ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తులారాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకోబోతున్నాం. మే 15వ తేదీ గురువారం రోజు thularasi వారి జీవితంలోకి అనుకోకుండా ఒక స్త్రీ రాబోతుంది. ఆ తర్వాత మీ జీవితంలో ఎన్నో పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి, అనుకోని మార్పులు రాబోతున్నాయి.
నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదురి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవడం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, రాజకీయం, వామాచార దోషం, మీ ఎటువంటి సమస్యలైనా సరే 24 గంటల్లో పరిష్కారం లభించును. వెంటనే సంప్రదించండి 9043637512.
గ్రహాలు మరి అందుకు మీకు అనుకూలంగా ఉన్నాయా, ప్రతికూలంగా ఉన్నాయా? అసలు మే 15వ తేదీ గురువారం thularasi వారి జీవితంలోకి ఏ స్త్రీ రాబోతుంది, ఆ తర్వాత మీ యొక్క లైఫ్లో ఎలాంటి చేంజెస్ రాబోతున్నాయి, అదేవిధంగా రాబోయే రోజుల్లో మీరు ఏ ఏ రూపాల్లో, ఏ ఏ రంగాల్లో ఎటువంటి ఫలితాలు చూడబోతున్నారు, ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడు మీకు పూర్తిగా అర్థమవుతుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. మే నెలలో కీలక గ్రహాలు అనేవి రాశి సంచారం చేస్తూ ఉన్నాయి. అయితే ఈ యొక్క మే నెలలో అంటే ఈ యొక్క మే నెల మే 15వ తేదీ నుంచి కూడా కొన్ని రాశులపైన బృహస్పతి యొక్క ప్రభావం ఉండబోతుంది. ఈ ప్రభావం వల్లే సర్వార్థ సిద్ధియోగం, రవియోగం, సుకర్మయోగం ఏర్పడుతున్నాయి. ఇదే సమయంలో అత్యంత శుభప్రదమైన అమల రాజయోగం కూడా ఏర్పడుతుంది. అయితే శుక్రుడు, బుధుడు ఈ మీనరాశిలో కలవడం వల్లే ఈ యొక్క యోగం అనేది ఏర్పడటం జరుగుతుందని జ్యోతిష్య పండితులు తెలియజేస్తున్నారు. అమల రాజయోగం ప్రభావం వల్ల thularasi వారి జీవితంలో విశేషమైన మార్పులు రాబోతున్నాయి. ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఫైనాన్షియల్గా మీకు చెప్పలేనన్ని లాభాలు ఉంటాయన్నమాట. ఇక విద్యార్థులకు తండ్రి వైపు నుంచి చక్కటి సపోర్ట్ లభించబోతుంది. ఆస్తులు కూడా కలిసి రాబోతున్నాయి. వ్యాపారస్తులకు బాగుంటుంది. భారీ లాభాలను ఆర్జించడానికి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా శక్తివంతమైన అమర రాజయోగం ఈ యొక్క thularasi వారికి అనేక లాభాలను కలిగిస్తుంది. ఎవరైతే ఇప్పటివరకు బిజినెస్లో నష్టాలను చవిచూస్తున్నారో, సమస్యలను ఎదుర్కొంటున్నారో, ఎన్నో సమస్యలు కూరుకుని పోయి బయటికి రాలేక ఇబ్బందులు పడుతూ అప్పుల పాలయ్యి లాస్లో ఉన్నటువంటి మీ యొక్క బిజినెస్ను అటు నడపాలేక ఇటు కంటిన్యూ చేయలేక ఎటువంటి వ్యక్తులైతే ఇబ్బందులు పడుతున్నారో అటువంటి వ్యక్తులకు ఈ సమయంలో అమల రాజయోగం కారణంగా మీరు లాభాలను చూడబోతున్నారు. మీ యొక్క లాస్ల నుంచి మీరు లాభాల్లోకి పయనిస్తారనమాట. ఇక నుంచి మీకు అంతా కూడా మంచి జరగబోతుంది. నష్టాలు ఉన్నటువంటి మీ యొక్క బిజినెస్ పైకి వస్తుంది. ఇప్పటి నుంచి మీరు ఎన్నో ప్రాఫిట్స్ను గెయిన్ చేస్తారు. అదేవిధంగా ఈ యొక్క రాశి వారికి ఏ పని తలపెట్టినా కూడా ఇక్కడ నుంచి కలిసి రాబోతుంది. నవగ్రహాలకు ప్రదక్షిణ చేసినట్లయితే, బృహస్పతిని పూజించినట్లయితే మీరు కోరుకునే ప్రతిదీ కూడా మీ సొంతం అవుతుంది. అది కూడా గుర్తుపెట్టుకోండి thularasi వారు. నిస్వార్థంగా, ఎటువంటి స్వార్థం లేకుండా మీరు ఎటువంటి కోరికను కోరుకున్నా కూడా ఈ సమయంలో ఖచ్చితంగా ఆ దైవం అనుకూలత కారణంగా గ్రహాల అనుకూలత కారణంగా మీకు ఆ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. గుర్తుపెట్టుకోండి. కాకపోతే నిస్వార్థంగా ఉండాలి. ఎటువంటి స్వార్థం లేకుండా ఆ కోరికను కోరుకోవాలి. ఇక అదేవిధంగా వృత్తి, ఉద్యోగ, వ్యాపారంలో కొత్త ప్రాజెక్టులు ప్రారంభించడానికి లేదా భాగస్వామ్యాలు ఏర్పరచుకోవడానికి ఇది చాలా మంచి సమయం. ఆర్థిక పరిస్థితి చాలా చక్కగా ఇంప్రూవ్ అవుతుంది, మెరుగుపడుతుంది. ఊహించని మార్గాల ద్వారా ధనం లాభించవచ్చు. పెట్టుబడులు లాభదాయకంగా ఉంటాయి. కుటుంబ జీవితం ఆనందంగా ఉంటుంది. సంబంధాలు చాలా స్ట్రాంగ్గా బలపడతాయి. ప్రేమ వ్యవహారాలకు ఇది అనుకూలమైన సమయం. వృత్తి జీవితంలో మీరు చేసే కృషికి తగిన గుర్తింపు అనేది లభిస్తుంది. కొత్త అవకాశాలు లభించవచ్చు. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఆదాయం పెరిగే సూచనలు కనబడుతున్నాయి. గత నష్టాలను పూడ్చుకుంటారు. కుటుంబ జీవితం ఆనందంగా సంతోషంగా ఉంటుంది. శుభకార్యాలు జరిగే అవకాశం ఉంటుంది. ఆరోగ్యం నెమ్మది నెమ్మదిగా బాగుపడుతుంది. ఉత్సాహంగా ఉంటారు. అదేవిధంగా ఈ యొక్క thularasi వారికి మే 15వ తేదీ గురువారం మీ జీవితంలోకి ఒక స్త్రీ రాబోతుంది. అనుకోకుండా ఆ స్త్రీ మీ జీవితంలోకి అడుగు పెట్టబోతుంది. ఆ తర్వాత మీ జీవితంలో ఎన్నో పరిణామాలు చోటు చేసుకుని పోతున్నాయి. అనుకునే మార్పులు రాబోతున్నాయి. మరి ఇంతకీ మే 15వ తేదీ గురువారం thularasi వారి జీవితంలోకి ఏ స్త్రీ రాబోతుందో ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మే 15వ తేదీ గురువారం thularasi వారి యొక్క లైఫ్లోకి ఒక స్త్రీ అనుకోకుండా అడుగు పెట్టబోతుంది. ఆ స్త్రీ అసలు మీరు ఎక్స్పెక్ట్ చేయరండి. ఆ స్త్రీ తనంతట తానే మిమ్మల్ని కలవబోతుందనమాట. అంటే మీకు కూడా తెలీదు, ఆమెకు కూడా తెలియదండి. అనుకోకుండా ఎవరైతే విద్యార్థులు ఉంటారో, ఈ యొక్క రాశికి సంబంధించి విద్యార్థులు, thularasi విద్యార్థులు, మీ యొక్క కాలేజీ క్యాంపస్లో కానివ్వండి, బస్ స్టాప్లో కానివ్వండి, మీరు ట్రావెల్ చేసే సమయంలో కానివ్వండి, మీ ఇంటి చుట్టుప్రక్కల కానివ్వండి, ఆ స్త్రీ మీకు ఏదో ఒకటండి, అంటే మీకున్న పరిస్థితులు బట్టి ఒక సహాయాన్ని కోరి మీ దగ్గరికి వస్తుందండి. అంటే మీ ఒక్కొక్కరికి ఒక్కొక్క పరిస్థితులు ఉంటాయి కదా, thularasiలో పుట్టిన అందరికీ ఒక్కరికి పరిస్థితులు ఉండవు కదండి. అలాగా మీకు ఎవరికైతే మీ యొక్క పరిస్థితులు ప్రజెంట్ సిచ్యువేషన్స్ బట్టి ఎవరికి సంబంధించిన వారికి ఒక్కొక్క రకమైన సమస్యలు, ఏదంటే ఒక్కొక్క రకమైనటువంటి ఇబ్బందులు ఉండొచ్చు. ఆ విధంగా ఆ స్త్రీ మీతో కొన్ని విషయాలను చెప్పుకోవడం జరుగుతుంది. ఆ విధంగా మీకు ఆ స్త్రీ కొంచెం మీ యొక్క హెల్ప్ కోరుతుందన్నమాట. అంటే వారి పర్సనల్ సంబంధించి ఈ విధంగా హెల్ప్ చేస్తారని కోరడంతో మీకు కాలేజీ క్యాంపస్లో కానివ్వండి, చుట్టుప్రక్కల కానివ్వండి, ఏ విధమైన ట్రావెల్ చేసేటప్పుడు ఎప్పుడైనా ఆ స్త్రీ మీకు ఎదురుపడడం జరుగుతుంది. ఆమె మీకు కనుక హెల్ప్ పడినట్లయితే మీకు తోచినట్లు, మీకు కుదిరితే, మీకు వీలైనంతగా, మీకు కుదిరి మీరు చేయగలిగితే మాత్రం ఖచ్చితంగా ఆ స్త్రీ మీకు, మీరు కనుక ఆ స్త్రీకి పరిచయం, ఆ స్త్రీకి మీరు ఖచ్చితంగా సహాయం చేయటం వల్ల మీకు కూడా రాబోయే రోజుల్లో ఆ స్త్రీ యొక్క అదృష్టం అనేది మీకు రాబోతుందండి. ఎందుకంటే ఎప్పుడైనా గుర్తుపెట్టుకుని కష్టాలు అనేవి ఎల్లకాలం ఎవరికి కూడా ఉండవు. ఎవరికైతే ఎప్పుడైనా సరే కష్టాలు వచ్చినాయంటే అవి కొంతకాలమేనండి. ఏదైనా సరేనండి, కష్టమైన అది ఈ యొక్క రాశి వారికి ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, చెడ్డ కాలం అనేది మంచి కాలం అనేది కంటిన్యూగా ఇప్పుడు ఒకటే అనేది ఎవరికి ఉండదండి. కొన్ని మనకు చెడ్డ రోజులు ఉంటే కొన్ని అదృష్టవంతమైనట్టు మంచి రోజులు కూడా ఉంటాయండి. అవునండి, ఆ స్త్రీకి ప్రస్తుతం కష్టాలు ఉండవచ్చు. మీరు కనుక ఆ స్త్రీకి సంబంధించి మీరు హెల్ప్ చేసినట్లయితే రాబోయే రోజుల్లో ఆ స్త్రీకి కొన్ని సమస్యల నుంచి బయటపడడం వల్ల, అంటే ఒకవేళ ఆమెకి ఏమైనా అప్పులు లేదంటే ఏదైనా ధన సమస్య, అదేవిధంగా ఈ యొక్క రాశి వారికి సంబంధించి ఎవరైనా పూర్వీకుల నుంచి ఆమెకు రావాల్సిన సొమ్ము మధ్యలో ఆగిపోయినా ఏవైనా మీకు తోచిన సహాయం చేసినట్లయితే ఏమో చెప్పలేం కదండి. పూర్వీకుల నుంచి ఆస్తి రావడం, తర్వాత ఆమె లైఫ్ బాగుంటుందేమో, ఇప్పుడు కష్టాలు పడి ఉండొచ్చు, అట్లా అంటే ఇలానే జరిగిద్దని కాదు, ఫర్ ఎగ్జాంపుల్ చెప్పడం జరుగుతుంది. ఆ విధంగా ఆ స్త్రీకి మీరు హెల్ప్ చేసిన కారణంగా రాబోయే రోజుల్లో ఆ స్త్రీ యొక్క అదృష్టం మీకు రాబోతుందండి. ఎందుకంటే ఆ స్త్రీ ఇక్కడ నుంచి మీతో లైఫ్ లాంగ్ కంటిన్యూ అవుతుంది. ఒక శ్రేయభిలాషిగా కానివ్వండి, స్నేహితురాలుగా కానివ్వండి, మీలో కొంతమంది మీ మనసులు కలిస్తే భార్యగా మీరు స్వీకరించడం వల్ల కానివ్వండి, మీ మనసులు కలిసి మీరు మ్యారేజ్ చేసుకున్నా కానీ, ఇలా ఏ రకంగా సరే అండి ఆ స్త్రీ మీతో లైఫ్ లాంగ్ కంటిన్యూ అవుతుంది. తర్వాత మీ జీవితంలో అనుకోని మార్పులు ఖచ్చితంగా వస్తాయండి. దానివల్ల గుర్తుపెట్టుకున్న thularasi వారు, ఆ స్త్రీ ఎవరైనా సరే మీకు మే 15 గురువారం రోజు మీకు ఎదురుపడినట్లయితే ఆ స్త్రీ మిమ్మల్ని ఎటువంటి సహాయం అన్నా ఖచ్చితంగా మీ వంతుగా ఆ వంతు సహాయం చేయడానికి ట్రై చేస్తే ఖచ్చితంగా మీ లైఫ్ కూడా సెటిల్ అవుతుందండి. ఇక ఈ యొక్క రాశి వారికి ఈ విధంగా ఉంటే ఇక నుంచి కూడా మీకండి లక్ష్మీదేవి ఆశీస్సులు కూడా లభించడం, మీకు మంచి ఆర్థిక లాభాలు రావడం జరుగుతుందండి. కుటుంబ సభ్యుల మధ్య మంచి సంబంధం అనేది మెరుగుపడుతుంది. అందరూ కూడా అన్యోన్యంగా ఉంటారు. విదేశాల్లో చదువు కోసం విద్యార్థుల అవకాశాలు కలిసి వస్తాయండి. జీవిత భాగస్వామితో అనుబంధం చాలా స్ట్రాంగ్గా బలపడుతుంది. అనుకోకుండా భార్యాభర్తల మధ్య సంతోషకరమైన సంఘటనలు చోటు చేసుకుంటే ఆ తర్వాత మీరు చాలా సంతోషంగా హ్యాపీగా మంచి హ్యాపీ లైఫ్ లీడ్ చేస్తారు. ముఖ్యంగా వృత్తి ఉద్యోగ రంగాల్లో, వ్యాపార రంగాల్లో మంచి పురోగతి అంటే అభివృద్ధి కనిపిస్తుంది. మీరు చేసే కృషికి తగిన గుర్తింపు లభిస్తుంది. పదోన్నతి అవకాశాలు కూడా ఉన్నాయి. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఊహించని ధనలాభం కానీ గత పెట్టుబడి నుంచి మంచి రాబడిని కానీ పొందుకోవచ్చు. కుటుంబ సభ్యులతో సంబంధాలు సఖ్యతతో ఉంటాయండి. ఆరోగ్యం సాధారణంగా ఉంటుంది. అయినప్పటికీ చిన్న చిన్న అనారోగ్య సమస్యల పట్ల అప్రమత్తంగా ఉండడం మంచిదండి. విద్యార్థులు బాగా శ్రమించాల్సి ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఫలితాలు ఆశాజనకంగా ఉంటాయి. ప్రయాణాల పరంగా మీకు లాభదాయకంగా ఉంటుంది thularasi వారు. ఇక వృత్తి జీవితంలో కొద్దిపాటి ఒత్తిడి ఎదురైనా మీ నిబద్ధతతో వాటిని అధిగమిస్తారు. చాలా ఓవర్టేక్ చేస్తారు. ఇక ఆర్థిక పరిస్థితి స్థిరంగా ఉంటుందండి. కానీ ఖర్చులు పెరిగే ఛాన్స్ ఉంది కాబట్టి ప్రణాళికలతో ఒక ప్లాన్ ప్రకారం వ్యవహరించడం మంచిది. ఇక కుటుంబంలో అనుకోని సంఘటనలు లేదా చిన్నపాటి అబద్ధాలు చోటు చేసుకున్నా కానీ వెంటనే అవి సమస్యపోతాయి. ఇక సహనంతో ఉండడం చాలా ముఖ్యం. అదేవిధంగా ఈ యొక్క రాశి వారు ఏ పని సరే ఏకాగ్రతతో చేసినట్లయితే ఖచ్చితంగా వాటి నుంచి మీరు లాభాలు పొందుకుంటారు. వృత్తి రంగంలో కొత్త ప్రాజెక్టులు రావడం వల్ల మీకు లాభాలు రాబోతున్నాయి. ఈ నెలలో మీకు మంచి అవకాశాలు లభిస్తాయి. సో చూశారు కదా thularasi వారు, మే 15వ తేదీ అంటే గురువారం రోజు thularasi వారి జీవితంలోకి ఒక స్త్రీ రావడం వల్ల మీకు ఎటువంటి మీ లైఫ్లో ఎటువంటి మార్పులు రాబోతున్నాయి, ఇక్కడ నుంచి మీ జీవితంలో ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటే గ్రహాలు మీకు అనుకూలంగా ఉన్నాయి, ప్రతికూలంగా ఉన్నాయా, ఏ ఏ రంగాలు ఎలా రాణించబోతున్నారు, ఇటువంటి ఎన్నో విషయాలను ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా గుర్తుపెట్టుకున్న ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి ఎన్నో వీడియోస్ను మీరు చూసిన వారు అవుతారండి. కాబట్టి వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన గంట సింబల్ని క్లిక్ చేసినట్టయితే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక మరొక టాపిక్ని మళ్ళీ కలుస్తున్నాం. Thanks for watching.